రాత్రి సమయంలో అందరూ నిద్రించిన తర్వాత వీధుల వెంట కుక్కలు అరవడం, ఆ అరుపు ఒక రకంగా భయంకరమైనటువంటి పరిస్థితిని క్రియేట్ చేయడం, భీకరమైనటువంటి ఏడుపులతో కుక్కలు చేసేటువంటి ఆ యొక్క శబ్దాలు ఇళ్లల్లో ఉన్నటువంటి ప్రజలకి కొంత భయాందోళన లేదా అలజడి కలిగించేటువంటి పరిస్థితికి దారితీస్తాయి. అసలు కుక్కలు రాత్రి వేళల్లో మిడ్ నైట్లో ఎందుకు అలా అరుస్తాయి, లేదా ఎందుకు అంత భయంకరంగా ఏడుస్తూ ఉంటాయి? దీనికి సంబంధించి ఒక్కొక్కరు ఒక్కో రకమైనటువంటి ఆన్సర్ ఇస్తూ ఉంటారు. సో నిజంగానే కుక్కల ఏడుపుకు సంబంధించి వాటికి ఏమైనా రాత్రి వేళలా కనిపిస్తాయా, లేదా వాటికి రాత్రి వేళల్లోనే ఏదైనా బాధ కలుగుతుందా? పగటిపూట కంటే కూడా రాత్రి మిడ్ నైట్లోనే ఈ కుక్కలు ఎందుకు ఈ రకమైనటువంటి ఏడుపులను, అరుపులను చేస్తాయనేటువంటి విషయానికి సంబంధించి ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. చాలామంది ఈ యొక్క అరుపులు విని రాత్రిపూట భయపడుతూ ఉంటారు కూడా. కొంతమంది దీనికి సంబంధించి అపశకునంగా కూడా ఫీల్ అవుతుంటారు. ఊర్లలో అయితే ప్రధానంగా ఇలాంటివి జరుగుతుంటాయి. అంతేకాకుండా కుక్కలు ఆ విధంగా అరిచినప్పుడు కొంతమంది ఊర్లలో అయితే దయ్యాలు కూడా కనిపిస్తాయని చాలామంది ఒక్కొక్క రకంగా వీటి గురించి మాట్లాడుకుంటారు. కుక్కలు నిజంగానే అలా అరవడం వెనుక దయ్యాలు కారణమా? అసలు ఇందులో నిజమెంత అనేటువంటి విషయాన్ని ఒకసారి పరిశీలిస్తే, రాత్రిపూట కుక్క అలా ఏడుస్తూ మొరుగుతుందంటే దాని అర్థం ఏదో ఒక రకమైన ప్రతికూల శక్తి తిరుగుతుందని జ్యోతిష్యులు చెబుతుంటారు. అవి ఈ దృశ్య శక్తులను చూసినప్పుడే కుక్కలు ఆ విధంగా అరుస్తాయి లేదా ఏడుస్తాయని అంటారు. అయితే కుక్కలు కొన్నిసార్లు చాలా గట్టిగా కూడా అరుస్తుంటాయి. అప్పుడు అవేవి బాధతో ఇబ్బంది పడుతున్నట్లు అర్థం చేసుకోవచ్చట. మనుషుల్లో వారికి నోరు ఉండదు కాబట్టి మనుషుల్లో లాగా ఆ నొప్పిని తట్టుకోలేక ఆ విధంగా అరుస్తాయని పెట్ డాక్టర్స్ చెప్తుంటారు. సో మన ఇళ్లల్లో పెంచుకునేటువంటి కుక్కలు కొన్నిసార్లు మనల్ని చూసి ఏడుస్తుంటాయి. అంటే అవి మనల్ని ఆకర్షించడానికి ఆ విధంగా చేస్తాయట. మీరు గమనించారో లేదో, కుక్కలు ఆ విధంగా మూలుగుతూ అరిచినప్పుడు ఏమైంది అనుకుంటూ వాటిని మనం దగ్గరికి తీసుకోవడం, ఆ విధంగా అవి ఆకర్షిస్తాయంట. సో కొన్ని సందర్భాలలో వాటికి భయంగా అనిపించిన, రాత్రిపూట ఒంటరిగా అనిపించినప్పుడు బిగ్గరగా ఏడుస్తాయి, అరుస్తాయి. అంతేకాకుండా తమ సహచరుల్లో ఎవరైనా ఈ లోకం నుంచి వెళ్ళిపోయినా కూడా ఆ బాధతో అవి కన్నీరు పెట్టుకుంటాయట. అయితే కొన్నిసార్లు కుక్కలు ఏడుస్తూ అరిచినప్పుడు ఏదో చెడు జరుగుతుందని చాలామంది నమ్ముతారు. ఉదాహరణకు దగ్గర వారికి కానీ బంధువులకు కానీ ఏదైనా చెడు జరుగుతుందని భావిస్తారు. అలాంటి సమయాలలో కుక్కలకు వారించే ప్రయత్నం చేస్తారు. అయితే ఇవి ఈ విధంగా ఉంటే సో దీనికి సంబంధించినటువంటి వార్తలను కూడా ఖండించేవారు లేకపోలేదు. జ్యోతిష్యం నమ్మనటువంటి వారు లేదా జ్యోతిష్యులు చెప్పేటువంటి నమ్మనటువంటి వారు ఇవన్నీ కూడా ట్రాష్ అంటూ రాత్రి వేళల్లో వాటికి ఆకలి బాధ ఎక్కువైనప్పుడు లేదా అనారోగ్య సమస్యల కారణంగా ఆ విధంగా ఏడుస్తాయంటూ కూడా చెప్తున్నారు. కానీ కంటిన్యూయస్గా మిడ్ నైట్ అర్ధరాత్రి మాత్రమే ఎందుకు ఆ రకంగా కుక్కలన్నీ ఒక దగ్గరికి చేరి ఏడుస్తాయనేటువంటి దానికి మాత్రం వారు కరెక్ట్గా సమాధానం చెప్పలేకపోతున్నారు.